అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, మీరు విలువ పెట్టి కొనబడినవారు. మొదటి కొరింథీ ఆరు ఇరవై. ప్రైజ్లార్డ్. తొమ్మిది ఆరు ఇరవై నాలుగు ఆదివారం ఉదయం ఎనిమిదిన్నర గంటల ప్రాంతంలో నా భర్తకు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. కండిషను మరి సీరియస్ అయిపోయింది. వెంటనే అరకు వ్యాలీ నుండి విశాఖపట్నం తీసుకుని వెళ్ళి అపోలో హాస్పిటల్లో జాయిన్ చేశాం. డాక్టర్స్ ఏమీ హోప్ ఇవ్వలేదు. హోప్ ట్వంటీ పర్సెంట్ మాత్రమే అన్నారు. అయినప్పటికీ హాస్పిటల్లో జాయిన్ చేశాం. నా స్తోమతకు మించి లక్షల్లో ఖర్చు పెట్టాను, ఫలితం లేదు. ఇరవై ఏడవ తారీఖు రాత్రి రెండు గంటలకు, అంటే తెల్లవారితే ఇరవై ఎనిమిదవ తారీఖు నా భర్త ప్రభునందు నిద్రించారు. నా భర్తకు చెప్పాలనుకున్నాను, నా ప్రేమ ఇంతని చెప్పటానికి ఎంతైనా డబ్బులు ఖర్చు పెట్టడానికి సిద్ధపడ్డాను సిద్ధపడ్డాను కానీ నాకు అవకాశం దొరకలేదు. ప్రభు అంటున్నారు, నేను అంత మరి అతడి కొరకు నా ప్రాణాన్ని ఫలంగా పెట్టాను, నా రక్తాన్ని ధారపోసాను, పరలోక రాజ్యాన్ని విడిచిపెట్టకూడని భాగ్యంగా ఎంచుకోరక ఈ లోకానికి వచ్చాను, పరలోకపు వారసత్వాన్ని అతనికి ఇచ్చాను, అందించాను, మరి పరలోక నివాసిగా మార్చాను. ఇంకా ఇలా చాలా చెబుతూ ఉన్నారు ఆయన. ఆయన బ్రతుకుతారని చాలా విశ్వసించాను. మరి అనుమానం, అవిశ్వాసం ఏమాత్రం రానియలేదు. దినదినం విశ్వాసాన్ని పెంపొందించుకుంటూ నిరీక్షణ కలిగి ఎదురు చూస్తూ వచ్చాను. అలాగనే నా విశ్వాసం బట్టి ఏమో ఆవగందంత ఆయన ఆరోగ్యంలో మార్పు కలుగుతూ వచ్చింది. అంతరంగంలో ఆనందం, విశ్వాసం మరి కొంత పెరుగుతూ వచ్చింది. అయినా ఫలితం మాత్రం శూన్యమైంది. ప్రభు అంటున్నారు, నేను ఆయన పట్ల చాలా విశ్వాస్యత చూపిస్తూ వచ్చాను. తను హైందవ కుటుంబంలో ఓ పల్లెటూరులో పుట్టిన పట్టణంలో ఉన్న గొప్ప దైవజన్ని ఇంత అంటుకట్టాను. అలాగే తనకు రక్షణ మార్గాన్ని వైపు మరి దారి మళ్లించాను. ఆ తర్వాత నా ఉన్నతమైన పరిచర్యకు పిలుచుకున్నాను. మాటలు రాని నోటి మాంద్యం గల వ్యక్తిని అనేక రీతిలుగా నా పరిచర్యలో బలంగా వాడుకున్నాను అని అంటున్నారు ఆయన. నా ప్రభు అంటున్నారు, ఆయన బ్రతకాలని ప్రార్థనలు, యాచనలు, విజ్ఞాపనలు, మొరలు ఏమీ అంతగా నేను చేయలేదు. కానీ ప్రతిరోజు ఆయన బ్రెయిన్ జీవాన్ని పొందుకోవాలని మరి జీవాన్నే పలికేదాన్ని. అందరికీ అదే చెప్పాను, జీవాన్ని ప్రవచించమని. అయినా ఫలితం లేదు, ఆయన మరణించారు. ప్రభు అంటున్నారు, అవును, ఆయన మరణం ద్వారానే జీవంలోనికి ప్రవేశించిన నిమిత్తం ముందుగా నేను మరణించి జీవంలోనికి ప్రవేశించాను. ఆ జీవాన్ని నీ భర్తకు ఇచ్చి అతన్ని నిత్య జీవంలోనికి నడిపించాను అంటున్నారు ప్రభు.
మరి ప్రార్థనలు, విజ్ఞాపనలు, యాచనలు, ఉపవాసాలు నేను చేయలేకపోయినా వేలాది మంది విశ్వాసులు, అనేక సంఘాల వారు, అనేక ప్రార్థనా గుంపులు మానక ప్రార్థించారు. నా సంఘం అయితే అనేక ప్రా మరి ఉపవాస ప్రార్థనలు, సంపూర్ణ రాత్రి ప్రార్థనలు ఇలా చాలా చాలా చేశారు, ఫలితం లేదు. ప్రభు అంటున్నారు, వేలాది మంది దూతల సైన్య సమూహపు గాన ప్రతిగాన మధ్యలో గానాల గాన ప్రతిగానాల మధ్యలోనికి నీ భర్తను తీసుకుని వచ్చాను, సంపూర్ణ సంతోష సమాధానాలు, గొప్ప విశ్రాంతిలో మరి నీ భర్తను ఉంచాను అంటున్నారు. మా చేతిలో కరువు తీరింది, మరి పేరు ప్రఖ్యాతులు, ఘనత, మెప్పు ఇలా అన్నీ కలుగుతూ ఉండగా అనుభవించకుండా ఆయన మరి ఈ లోకం నుండి వెళ్ళాల్సి వచ్చింది. అవును నిజమే, కానీ ప్రభు అంటున్నారు, పరలోకపు తండ్రి మరి ప్రేమ, ఆ పరలోకపు మహిమ ఎంత గొప్పదో మరి ఈ లోకంలో నువ్వు అన్నట్లుగా వేటితోనూ పోల్చడానికి ఇవేమి ఎన్న తగినవి కావు అని మరి పౌలు భక్తుడిని అడిగితే చెప్తాడు. క్లియర్గా నీకు బోధించగలడు పౌలు భక్తుడు. నీ భర్త ఉన్న పరలోకపు మహిమ మహిమను గూర్చి అంటున్నారు ప్రభు. ఇంకా ప్రభు ఇలా అంటున్నారు, నీ భర్తకు ఇక్కడ ఈ రాజ్యంలో మరి మెప్పు ఉంది, బహుమా నేను తీసుకువెళ్ళే ఆ రాజ్యంలో మెప్పు ఉంది, బహుమానాలు ఉన్నాయి, నా ప్రక్కనే ఓ సింహాసనం ఉంది, తండ్రి కుడిపార్శ్వన మరి సీట్ ఉంది, తన చుట్టూ దూతల సమూహపు మరి గొప్ప వాయిద్యముల మధ్యలో గాన ప్రతిగానాలు ఉన్నాయి, ఎటు చూసినా మహిమ మహిమ మహిమ. అంతేకాదు, మోక్షానికి మార్గం నేనే, నిత్య జీవానికి మార్గం నేనే, తండ్రి వద్దకు నా ద్వారానే వెళ్ళాలి. అయినప్పటికీ చివరిగా విన వీటన్నిటికీ ప్రవేశ ద్వారం మాత్రం మరణమే. అంతే. ఇది తండ్రి అయిన దేవుని ప్రణాళిక, అనాది సంకల్పం. ఇది మాత్రం మార్పు చెందదు. నీ భర్తను మాత్రమే కాదు, లోకంలోని మానవాళికి అందరికీ ఇదే మార్గం, ఇదే ప్రణాళిక, ఇదే ప్రాసెస్. నీకు తెలీదా మన తండ్రి అయిన దేవుడు సార్వభౌముడు. మని మనం అవునని కానీ కాదని కానీ అనడానికి లేదు అని కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువారు నా కొరకు, నా భర్త కొరకు ప్రాణం పెట్టిన ప్రభు, మరి నాకు నా భర్తకు మార్గమైన ప్రభు, నిత్యజీవమైన ప్రభు, నిత్యమహిమైన ప్రభు చెబుతా ఉన్నారు. నన్ను నా భర్తను విలువ పెట్టుకున్నవారు కొన్నవాడైన ప్రభు చెబుతున్నారు. ఆయన మాటలే ఇవి. అవును, ఆమె ఆమె ఆయన మాటలను అంగీకరించి ఆయనకు శిరస వహించి ఆయనకి కృతజ్ఞతలు తెలియచేస్తా ఉన్నాను. ఆమె ఆమె. Praise lord.
కాబట్టి ప్రియులారా, మనము దేవుడు ఏం చెప్తున్నాడంటే, మరి యేసు ప్రభు వారు మరి చనిపోయింది వాస్తవం, సమాధి చేయబడటం వాస్తవం, ఆయన తిరిగి లేపబడేది వాస్తవం. రోమా ప్రభుత్వం ఎంతమంది ఎంత గట్టి బందోబస్తు చేసినా మరణం ఆయన బంధించలేదు, సమాధి బంధించలేదు, సైన్యం బంధించలేకపోయింది. ఎన్ని రోమర్స్ వచ్చాయి, ఆ సువార్తని ఆపలేకపోయింది నేటి వరకు. ఎక్కడో మారుమూల ప్రాంతంలోనో లేకపోతే యెరూషలేములో జరిగిన విషయం ఇన్ని సంవత్సరాలు అయినా, ఇన్ని వందల మరి వేల సంవత్సరాలు అయినప్పటికీ ఆ సత్యం నేటి వరకు వృద్ధి చెందుతూనే ఉంది. కారణం ఏంటంటే ఆయన సజీవుడు, ఆయన మృత్యుంజయుడు. ఆ యొక్క శక్తి మనందరినీ నేటి వరకు వచ్చింది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు మనకు చనిపోయే దినాన్ని క్రైస్తవులు నిజంగానే పండుగ జరిపించుకోవడం జరిపించుకోవాలి. జరిపించే సంగతి ఏంటంటే యేసు జరిపించుకుంటున్నామంటే తిరిగి లేచాడు, ఆయన సమాధిలో లేడు. ఒక పండుగ వరకు పరిమితం కాకుండా సంతోషించాలి. ఆయన సజీవుడు, ఆయన మృత్యుంజయుడు. ఎందుకంటే నేను నీతిమంతులుగా తీర్చడానికి, నీకు నిత్య జీవాన్ని ఇవ్వటానికి, వాడబడిన స్వాస్థ్యాన్ని నిరీక్షణతో, నేను జీవముతో కూడిన నిరీక్షణ మనకి ఇవ్వటానికి వచ్చాడు. దేవునికి స్తోత్రాలు. మరి అది గమనిద్దాం. లాజరు మరణించాడు, చనిపోవడం, చనిపోయి లేపడం గొప్పే. మరి ఇంకా రకరకాల వ్యాధులు చేయబడడం గొప్పే. హెబ్రీయులకు రాసిన పత్రికల గురించి పదకొండు అధ్యాయంలో రాయబడింది, ఇది శ్రేష్టమైన పునరుద్ధానం అని చెప్పి రాయబడింది. మృతులు మామూలు పునరుద్ధానం, లాజరు సమాధిలోంచి బయటకు రావటం. ఒక మాట ఎందుకో గుర్తు వస్తుంది వస్తుంది హెబ్రీయులకు రాసిన పత్రికలో పదకొండు అధ్యాయంలో ఆ శ్రమల రోజుల్లో మొదటి శతాబ్దంలో ప్రజ విశ్వాసులు ఎంత కష్టాలు, ఎంత భయంకర పరిస్థితులు ఎదుర్కొన్నారో మనందరికీ తెలుసు చరిత్ర. అక్కడ ఒక మాట రాయబడింది. పది ముప్పై ముప్పై ఐదో వచనంలో నేను చదువుతాను చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండు ముప్పై ఐదు. స్త్రీలు మృతులైన తమ వారిని పునరుద్ధానం వలన మరలా పొందిరి, కొందరైతే మరి శ్రేష్టమైన పునరుద్ధానం పొందగోరి విడుదల పొందనొలక యాతన పెట్టబడి. వారికి నిరీక్షణ వరకు ఒకటి ఉంది. ఆ రోజుల్లో చంపేస్తున్నారు, తారు డబ్బాలు వేసి కాల్చేస్తున్నారు, సింహాలకు ఎరగా వేసేస్తున్నారు, చుట్టూ అగ్నిపెట్టి అగ్నితో కాల్చేస్తున్నారు మనుషుల్ని. ఇలాగ పురుషులు రకరకాలుగా చంపేస్తుంటే కొంతమంది స్త్రీలు విశ్వాసం కూడా స్త్రీలు ఏం చేశారంటే, ప్రభా నా భర్తను రక్షించవా అంటే దేవుడు బతికించాడు చాలామందిని. బైబిల్ ఏం చెప్తుందంటే ఆ శ్రమల కాలంలో చచ్చిపోయిన వారు, సింహాలకు ఎరగా వేయబడిన వారు, కాల్చబడిన వారు, చంపబడిన వారు వారు ఏం చేశారంటే పునరుద్ధానం వల్ల లేపబడ్డారు. లాజరులాగా లాజరే కాదు, యేసుప్రభు కాలంలో లాజరుతో అంటే యేసుప్రభు చనిపోయిన తర్వాత చాలామంది ఏం చేయబడ్డారంటే చనిపోయిన వారు వారు ఏం చేశారట, స్త్రీలు మృతులైన తమ వారిని పునరుద్ధానం వలన మరలా పొందారు.
అంటే లాజర్లాగా సమాధి నుంచి బయటకు వచ్చిన లాగా వచ్చినట్టుగానే కొంతమంది ఏం చేశారంటే చచ్చిపోయిన వాళ్ళు స్త్రీలు తమ నా భర్తను బతికించు ప్రభా అని పట్టుదలతో ప్రార్థన చేస్తే దేవుడు వారిని బతికించాడు. అది పునరుద్ధానుడైన ఏ లాజర్లాగా పునరుద్ధానం, మామూలు పునరుద్ధానం. తర్వాత లాజరు చనిపోతాడు, మళ్ళీ శ్రేష్టమైన పునరుద్ధానం కొరకు లాజరు సిద్ధపడతాడు. యేసు ప్రభు చెప్పింది శ్రేష్టమైన పునరుద్ధానం ఇది. యేసు ప్రభు వారికి వచ్చి దేవుని స్తోత్రాలు. మిగతా వారు ఏం చేశారు ఏంటంటే శ్రా కొందరైతే మరి శ్రేష్టమైన పునరుద్ధానం పొందగలరు, విడుదల పొందగలరు అనక ఏతపట్టారు. ప్రభా బతికినా మరి శ్రమలే కదా, కానీ నాకు నిరీక్షణ మాకు ఉంది, ఇప్పుడు బతికి మేదో సంతోషిస్తామని కాదు, కానీ ప్రభా మాకు ఒక పునరుద్ధానం ఒకటి ఉంది కదా నీ రాక టైంలో, కాబట్టి ఆ పునరుద్ధానం కొరకు మేము చనిపోతాం ప్రభా నీ కొరకు అని చెప్పి ఆ పునరుద్ధానం కొరకు చనిపోవడానికి ఇష్టపడ్డారట. దేవుని యొక్క స్తోత్రాలు, హల్లెలూయా. అది శ్రేష్టమైన పునరుద్ధానం. చచ్చిపోయిన బతికేసాడండి, గొప్ప అద్భుతం నిజమే. తర్వాత బతికి నీ విశ్వాసాన్ని కాపాడుకోగలుగుతావా? ఆ శ్రేష్టమైన పునరుద్ధానంలో పాలు పంపులు పొందగలిగేటటువంటి విశ్వాసం నీకుంటుందా? మన ప్రియులు చచ్చిపో హాస్పిటల్లో ఉన్న, చావు బతుకుల మధ్య ఉన్న, ప్రమాదాల్లో ఉన్న బతకాల ప్రభా అని మన మనకి కొంచెం ఇది కావాలి, ఆదరణ కావాలి, ఓర్పు కావాలి, మన మధ్యలో ఉండాలి. కాబట్టి ఎలాగైనా సరే బతకాలని ఆశపడుతూ ఎంత ఓర్పు ఎంత ఆశ ఉన్నా ప్రయత్నం చేస్తాం, బతకాలని ప్రయత్నం చేస్తాం, బతికొస్తే బాగుండని ఆశపడుతుంటాం. యేసుప్రభు ఈ రోజుల్లో కూడా యూట్యూబ్లో అక్కడ పెట్టడం చూస్తుంటాం, చనిపోయాడు అద్భుతమే, ఇన్ని రోజులుండి మార్చుల్లోండి బతికాడు, దేవునికి స్తోత్రం. కానీ దీనికంటే శ్రేష్టమైన పునరుద్ధానం ఒకటి ఉంది. అదే మనం చనిపోయినా, సమాధి చేసినా చేయకపోయినా, ఇంకో కరోనాతో చచ్చిపోయినా, ఇంకో రకంగా చచ్చిపోయినా, సునామీలో చచ్చిపోయినా, ఏ రకంగా చచ్చిపోయినా శ్రేష్టమైన పునరుద్ధానం ఉంది. దేవునికి స్తోత్రాలు. ఆయన వచ్చినప్పుడు సమాధులు మొట్టమొదట ఎవరు లేస్తారట? దశలో రాసి పత్రికలో ఆయన వేలాది మరి దూతలతో బోరధ్వనంతో ఆయన ఆరాబాటంతో ఆయన వచ్చినప్పుడు మొట్టమొదట మృతులైన వారు మొదట లేస్తారు. దేవుని యొక్క స్తోత్రాలు. మొట్టమొదటి ఎవరు లేపడతారు? తర్వాత కడమ మనంలే ఆయన ఎదుర్కోవడానికి, వారు మనం ఎదుర్కోవడానికి వస్తే మనం రూపాంతరం బతుకున్న మనం రూపాంతరం చెందుతాం. ఏదైనా ఒక పునరుద్ధానం ఒకటి ఉంది. యేసు ప్రభు లేపబడిన ద్వారా ఒక ఆధారం. టైం లేదు, పదిహేను అధ్యాయంలో ఒక మరి కూడా మొదటి కొరింథీ పదిహేను అధ్యాయం కూడా చదవండి, అక్కడ మనకు కనిపిస్తుంది. అందుచేత ఈ నిరీక్షణతో కూడినటువంటి ఒక జీవంతో ఒక నిరీక్షణ మనకి ఇవ్వటానికి యేసు ప్రభు లేపబడ్డాడు కాబట్టి మనం కూడా లేపబడతాం. ఒక పునరుద్ధానం ఉంది. పునరుద్ధానం ఉంది అంటే తీర్పు కూడా ఉంటుంది. దేవుని యొక్క స్తోత్రాలు. ఒక దినాన్ని ఆయన మనం వచ్చినప్పుడు ఆయన ఎదురు అందరూ కూడా ఎదుర్కోవాల్సిన అవసరం వారమై ఉన్నాం. అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే దేవుడు జరిగిన దాన్ని బట్టి మనం బహుమానం పొందడానికి, తీర్పు పొందడానికి పొందుకోవడానికి ఆయన నిలవాల్సిన టైం ఒకటి ఉంటుంది అని చెప్తాడు. దేవుని స్తోత్రాలు. అందుచేత ఈ లెక్క ఎందుకు మాకు ఈ లోకం? అందుకని పునరుద్ధానం ఏం లేదంటే చెప్పేది సరిపోద్ది కదా. పునరుద్ధానం ఉందనుకోవడం లేకపోవడం మంచిది. ఈ లోకంలో బాగా బతికేస్తే చాలు, ఈ లోకంలో కష్టాలు తీరిపోతే చాలు, ఈ లోకంలో సుఖంగా బతికేస్తే చాలు అని అనుకుంటున్నావు. దేవుని యొక్క స్తోత్రాలు. కాదు కాదు, ఒక పునరుద్ధానం ఒకటి ఉంది, నిత్యజీవం ఒకటి ఉంది. ఆ నిత్యజీవంలో ప్రవేశించడానికి మనకు అవకాశం ఉంది. ఇక్కడ హోప్ కూడా ఇక్కడ కూడా ఉంది. మనల్ని ఆదుకుంటాడు, ఆదరిస్తాడు, కాపాడతాడు. ఆయన సజీవుడు. కరోనా మరణం నుంచి విడిపించగలడు, ఇంకో మనం ఇంకో మరణం చేయగలడు, ఇంకో బాగా ఏ దేవుని దేవుడు మనం విడిపించడానికి శక్తిమంతుడు. నిరీక్షణతో కూడిన జీవంతో ఒక నిరీక్షణ మనం కలుగ చేయడానికి పరలోక సంబంధంగాను ఈ లోకంలో కూడా ఆయన తిరిగి లేపబడ్డాడు కాబట్టి చనిపోయిన మా చేతిలో ఆశ చచ్చిపోయింది. లేదా అద్భుతం పరలోకం విషయంలో కావచ్చు, ఈ లోకంలో కావచ్చు, ఆశ చచ్చిపోయింది నీ జీవితంలో. నువ్వు నిరీక్షణ కోల్పోయావు. ఈ అద్భుతం జరుగుతున్న అవకాశం లేదు, నా కుటుంబ పరిస్థితులు మారుతాయని అవకాశం లేదు, నా బిడ్డలు మారుతారని అవకాశం నీకు లేదు, నేను ఈ పాపాన్ని జయించగలని అవకాశం నీకు లేదు. ఒకవేళ సంసోను వలె విసుగు నేను చచ్చిపోతావు అనుకుంటున్నావేమో, ఇందులో బయటపడడానికి అవకాశం లేదనుకుంటున్నావేమో, నేను విడిపిస్తాడు దేవుడు. ఆయన పునరుద్ధానుడు. నువ్వు బయటపడలేక బయటపడలేక ఆ పాపంలో నుండి చచ్చిపోవాలనుకుంటున్నావా? దేవుడు నిన్ను విడిపించడానికి ఆయన పునరుద్ధానుడు. జిగడగల దొంగ ఊబిలోంచి, పాప ఊబిలోంచి కూడా నేను లేవనెత్తడానికి శక్తిమంతుడు అయినాడు. ఆయన ఇక్కడ ఆయన అక్కడ ఆయన పునరుద్ధానుడు కనుక ఒక విషయాన్ని ఏ పరిస్థితిలో ఉన్నా, ఇలాంటి పాపంలో ఉన్నా, ఇలా శాపంలో ఉన్నా, ఇలా కష్టాల్లో ఉన్నా, సమస్యల్లో ఉన్నా, వేదనలో ఉన్నా, బాధల్లో ఉన్నా, అప్పుల్లో ఉన్నా ఆయన పునరుద్ధానుడు. నీ ఆశ చచ్చిపోయింది, నేను లేపగల దేవుడు. నీ అన్ని పరిస్థితుల్లోంచి లేపడానికి శక్తిమంతుడు అయినాడు. అది గుర్తుపెట్టుకో. అలాగే ప్రభు బిడ్డలుగా, దేవుని బిడ్డలుగా ఉన్న నువ్వు గమనించాల్సింది ఏంటంటే, ఈ ఉపదేశం మనకు అప్పగింపబడింది. ఈ ఉపదేశాన్ని నువ్వు ప్రకటించాలి, నువ్వు పొందుకోవాలి, ప్రకటించాలి. యేసు లేఖనాల ప్రకారంగా మన అపరాధాల కొరకు లేకపోతే మన పాపాల కొరకు ఏం చేయబడ్డాడు? శ్రమపడి మరణించి పాతిపడ్డాడు. అలాగే మూడో దినాన ఆయన ఏం చేశాడు? తిరిగి లేచాడు. ఆయన రారాజుగా కూడా రాబోతున్నాడు. అందుచేత ఈ సత్యాన్ని నువ్వు ప్రకటిస్తూ నువ్వు నేను క్రైస్తవుడిగా ఆనందించడం చాలా సంతోషం. శుభాకాంక్షలు చెప్పడం అవసరం ప్రోత్సహించడానికి నిరీక్షణలు కోల్పోతున్న దేవుని బిడ్డలకి, అలాగే పూర్తిగా నిరీక్షణ లేని అన్యజనులకి కూడా వారికి కూడా నువ్వు సువార్త ప్రకటించి ఉపదేశ క్రమాన్ని తెలియజేయాలి. అదే యేసు మన కొరకు లేఖనాల ప్రకారంగా చనిపోయి పాతి పట్టబడి మూడో దినం తిరిగి లేచాడు, రారాజుగా రాబోతున్నాడు. ఆయన ఆ విషయాన్ని మనం ప్రకటిస్తూ ఒక జీవంతో ఒక నిరీక్షణ గలవారమై ముందుకు సాగిపోవాలని కోరుకుంటూ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. అందరూ కళ్ళు మూసుకోండి. మరి దైవజనులు పాస్టర్ గారు వచ్చి ఈ ప్రార్థన చేసిన తర్వాత ఈ వాక్యం మనం కార్య కార్యక్రమం ముగించుకుందాం.
యేసు నీకు వందనాలు, యేసు నీకు వందనాలు, యేసు నీకు వందనాలు, యేసు నీకు వందనాలు, యేసు నీకు వందనాలు.
ప్రేమస్వరూపి పరిశుద్ధురాని పరిశుద్ధనామానికి స్తుతులు స్తోత్రాలు. మహిమ కలిగిన దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం.
దేవా నీకు స్తుతులు, స్తుతులు, స్తుతులు.
పునరుత్థానుడానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
Yes Lord, thank you Jesus.
నాయనా, మా జీవితాలకు మీరు దేవుడుగా కలిగినందుకు మేము ధన్యులమని ఒప్పుకుంటున్నాం ప్రభువా. ఎందుకంటే నీవు శిలువలో మరణించి సమాధి చేయబడి ఉండిపోలేదు, కానీ తిరిగి లేచిన దేవుడుగా, మాకు ఒక నిరీక్షణ ఇచ్చిన దేవుడుగా, స్వాస్థ్యము పరలోకపు స్వాస్థ్యాన్ని ఇవ్వటానికి దేవా, ఆ నిత్య స్వాస్థ్యాన్ని మేము అనుభవించటానికి తండ్రి మీరు తిరిగి లేచిన వారుగా ఉంటున్నారు ప్రభా, మీకు స్తోత్రాలు. దేవా, శ్రేష్టమైన పునరుత్థానాన్ని మాకును అందించటానికి మీరు తిరిగి లేచిన వారుగా ఉన్నారు ప్రభా, మీకు స్తోత్రాలు. దేవానికి స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు. మాకు ఒక శుభ నిరీక్షణ కలిగిన కలిగించటానికి నాయన మీరు తిరిగి లేచారు ప్రభా, మీకు స్తోత్రాలు. మీరు జీవముతో కూడిన ఆ నిరీక్షణ మాకు అందించారు, మీకు స్తోత్రాలు ప్రభా. ఈ లోకం మట్టుకే మేము నమ్ముకోవడం కాదు కానీ, ఈ లోకంలో ఏదో మేలు చేస్తారు స్వస్థతలు ఇస్తారని కాదు కానీ, ఆ నిత్యత్వ మహిమలో మమ్మల్ని చేర్చడానికి మీరు తిరిగి లేచి మాకు గర్వకారణంగా మీరు నిలిచారు ప్రభా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. దేవా, మేమేమాత్రం కూడా లోకంలో తల వంచుకునే స్థితి కాదు కానీ తిరిగి లేచిన దేవుడని మేము తలెత్తుకుని ప్రభా మా కొరకు మరలా నాయన మరణపు ముళ్ళును విరిచి, పాపపు ముళ్ళును విరిచి మేము కూడా పునరుత్థానులమై తిరిగి లేస్తామనే ఒక నిరీక్షణ కలిగిన రీతిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. దేవా, మరొక్కసారి మా అందరికీ, క్రైస్తవ సమాజానికి దేవా, నాకు మాకు మా సంఘానికి దేవా పునరుత్థాన బలాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ఆ పునరుత్థాన శక్తితో మేము ఈ లోకంలో సంచరించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. ఈ లోకంలో శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు, ఇరుకులు ఇవన్నీ సర్వసామాన్యమైనవే కానీ పునరుత్థాన శక్తితో వాటన్నిటిని అధిగమించి ఆ నిత్య స్వాస్థ్యాన్ని అనుభవిస్తూ శుభ నిరీక్షణతో మేము జీవిస్తూ దేవా నిత్య రాజ్యంలో ప్రవేశించడానికి పునరుత్థాన శక్తితో మేము సంచరించడానికి మీ కృప మీ సన్నిధి మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. దేవా, కృప చూపించండి, కనికరించండి. దేవా, నీ వాక్కును మా జీవితాల్లో తండ్రి అన్వయించుకుని విశ్వసించి మా జీవితాల్లో ప్రభా ఆ పునరుత్థాన శక్తిని ప్రజ్వలింప చేయటానికి నీ కృప నీ కనికరం మా మీద ఉంచమని, మహిం పొందమని యేసుక్రీస్తు దివ్యనామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్,
ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, సమాధానాదరణ ఇప్పుడు ఎల్లప్పుడూ సదా తోడై కాపాడి నడిపించును గాక. ఆమేన్.
ఆమేన్.
Praise Lord. హల్లెలూయా, హల్లెలూయా. యేసు లేచెను.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.